నీవు నేర్పిన విద్యయే కథ. రాత్రి ఎనిమిది గంటలకు ప్రయాణం. సూట్ కేసులో బట్టలు సర్దుతున్న తల్లి రమణి దగ్గరకు లాస్య వచ్చింది. ఆమె మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మా ఇప్పుడు మనం అక్కడకు వెళ్ళక తప్పదా అమ్మా అంటూ గారాలు పోతోన్న కూతురుతో, వెళ్ళాలి కదమ్మా, తాతగారిని నాన్నమ్మను చూసి రావాలి కదా, పెద్దవాళ్ళు ఇక్కడికి రాలేరు, అందుకని మనమే వెళ్ళి వస్తుండాలి. అయినా ప్రతిసారి నువ్వు ఇలా మారాం చేయడం మానాలి తల్లి, ఎంత ఓ వారం రోజులు, మళ్ళీ సంవత్సరం వరకు ఇబ్బంది లేదు కదా అంది. అక్కడ వారమే, తర్వాత అమ్మమ్మ ఇంట్లో మరో వారం ఉండాలి కదా. అమ్మా నేను సంధ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను, మీరు వెళ్ళి వచ్చేయండి, నాకేం పర్వాలేదు. ఇంకా ఏదో చెప్పబోతున్న ఆ అమ్మాయి హాల్లోంచి లాస్యా అన్న తండ్రి రవీంద్ర పిలుపులోని హెచ్చరిక అర్థం చేసుకుని మౌనం వహించింది. లాస్య తొమ్మిదవ తరగతి పరీక్షలు రాసింది. ప్రతి సంవత్సరం ఆమెకు వేసవి సెలవులు ఇవ్వగానే రవీంద్ర తను లీవ్ పెట్టుకుని భార్యను కూతుర్ని తీసుకుని తల్లిదండ్రులను చూడడానికి వెళ్తుంటాడు. అటు నుంచి అటు రమణి పుట్టింటికి కూడా వెళ్ళి తిరిగి ఇంటికి చేరతారు. తండ్రి పిలుపు విని మొహం చిన్నబుచ్చుకున్న లాస్యని చూస్తే జాలి వేసింది రమణికి. పెద్దవాళ్ళ మడి ఆచారాలు ఇప్పటి పిల్లలకు ఇబ్బందికరంగానే ఉంటాయి. ఉండే ఈ వారం రోజులు సర్దుకుపోయి అక్కడ వారితో ఎలా వ్యవహరించాలో వెళ్ళే ప్రతిసారి కూతురుకు చెప్తూనే ఉంటుంది. తను చెప్పాలి కనుక చెప్తుంది తప్ప లాస్య తెలివి తక్కువదేమీ కాదు. ప్రయాణం అనేసరికి గునుస్తుంది కానీ వెళ్ళాక అక్కడి వారందరితోటి కలిసిపోయి చాలా మర్యాదగా ప్రవర్తించి మంచి మార్కులు కొట్టేస్తుంది. తన అత్తగారి ఊరు గోదావరి జిల్లాలో ఓ గ్రామం. రవీంద్ర అన్నగారు భరద్వాజ ఆ ఊళ్ళోనే హై స్కూల్ హెడ్ మాస్టర్గా చేస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి సందీప్కు ఇంటర్ మొదటి సంవత్సరం ఎగ్జామ్స్ అయ్యాయి. అమ్మాయి స్రవంతి లాస్య వయసుదే. తను కూడా నైన్త్ పరీక్షలు రాసి టెన్త్కి వచ్చింది. తోటికోడలు వనజకు అత్తగారి మడి ఆచారాలు నచ్చక అయినా కలిసి ఉండక తప్పడం లేదు. వెళ్ళిన ప్రతిసారి రమణితో ఆవిడ మీద ఏవో చాడీలు చెప్తూనే ఉంటుంది. అది కూడా పిల్లల ఎదురుగా. రమణికి వినడం ఇష్టం లేక మాట మారుస్తుంది. తిరిగి తిరిగి మళ్ళీ అదే ప్రస్తావన తీసుకొస్తుంది వనజ. అంతకీ రమణి ఓసారి అంది, అక్కా ఇలాంటి విషయాలు మనం ఇద్దరమే ఉన్నప్పుడు చెప్పండి అని. పట్టించుకోదు ఆవిడ. ఉన్న వారం రోజులు గమనిస్తుంది రమణి. అత్తగారి చేదస్తం వీళ్ళను బాధ పెట్టేదిగా ఏమీ ఉండదు. వనజ పుట్టింటి వారికి మడి తడి అంటూ లేకపోవడమే కాదు, శుభ్రం కూడా తక్కువే. పెళ్ళైన కొత్తల్లో పది దాటినా స్నానం చేయకపోవడంతో నెమ్మదిగానే చెప్పి ఆ అలవాటు మాన్పించారు అత్తగారు. ఆరవేసిన మడిబట్టను తగలకుండా నడవమనేవారు. అలాగే వనజకు పిల్లలు పుట్టాక తన పూజ, వంట, భోజనము అయ్యే వరకు తనను తాకకుండా చూసుకోమనేవారు. కాస్త అంటూ సొంటూ ఉండాలమ్మాయి అని మందలించేవారు. అంతే. మామగారికి అంత చేదస్తం లేకపోయినా భార్య తను తిన్న కంచంలోనే భోజనం చేస్తుందని ఆయన కూడా ఆ కాసేపు మడిగానే ఉంటారు. తోడికోడలు బాధల్లా తమలా దూరంగా వేరే ఊళ్ళో ఉండలేకపోతున్నామే అనే వ్యధేమో అనిపిస్తుంది రమణకి. అలా వ్యక్తమవుతూ ఉంటాయి ఆమె మాటల్లో. ఒకసారి ఇలాగే ఆ ఊరు వెళ్ళినప్పుడు సందీపు, స్రవంతి, లాస్య పెరట్లో ఆడుకుంటున్నారు. చాలా చిన్నపిల్లలు అప్పుడు. మావగారు చేసే సాయంత్రం పూజకై అత్తగారు గది శుభ్రం చేసే పనిలో ఉన్నారు. ఇంతలో లాస్య, పెద్దమ్మ, అన్నయ్య మా అమ్మ ఆరేసుకున్న మడిచీర ముట్టుకున్నాడు అంటూ వచ్చింది. ఉష్, అరవకు, మామ వింటారు, ఆవిడ చూడలేదుగా అని వనజ అంది. నేను ఆ మాటే చెప్పానమ్మా, కానీ లాస్య వినకుండా నీతో చెప్తానని బెదిరించి వచ్చింది నవ్వుతూ అంటూన్న సందీప్తో, తెలియదు కదరా దానికి కొడుకుతో అని. లాస్య, మా అమ్మకు మీరు ముట్టుకున్నట్లు తెలియదు, అందుకని పర్వాలేదు, మీరు వెళ్ళి ఆడుకోండి అంది. అదేమిటి అక్క అలా చెప్పడం తప్పు కదా, పిల్లలకు మంచి మాటలు నేర్పవలసిన మనమే ఇలా. ఇంకా తన మాట పూర్తవలేదు. మీకేమమ్మా దూరంగా ఉంటున్నారు, సంవత్సరానికి ఓ మాట వచ్చి వెళ్తుంటారు కనుక ఏమైనా చెప్పగలవు. ఇప్పుడు ఈ సంగతి ఆవిడకి తెలిస్తే మడిబట్ట లేదని మనసులో నన్ను తిట్టుకుంటారు, భోజనం మానేస్తారు. దానివలన ఆవిడకి ఏదైనా రోగం వస్తే చచ్చే చాకరీ చేసేది నేనేగా అంది. అనవసరంగా అన్నానే అనుకుంటూ, అయినా అత్తగారి మనసులో మాట ఈవిడికెలా తెలుస్తుందో అనుకుంది రమణి.
తన పుట్టింటి సంగతులు, అమ్మ ఆచార వ్యవహారాలు తోడుకోడలైన వనజకు తెలియవు కనుక ఆ మాట అనగలిగింది అని కూడా అనుకుంది. రమణి తల్లి శారదమ్మకు వియ్యపురాలను మించిన చేదస్తం. తమ చిన్నప్పుడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కట్టుకున్న బట్టలు మార్చుకుని వాటిని వీధి గదిలో ఓ మూలన పెట్టుకుని మళ్ళీ మర్నాడు వాటిని వేసుకుని వెళ్ళవలసి వచ్చేది. రెండు మూడు రోజులయ్యాక తడిపి ఇమ్మని అప్పుడు ఉతికించేదావిడ. బస్సు ప్రయాణం చేసి ఇంటికి ఎవరు వచ్చినా కట్టుకున్న బట్టలతో పాటు బ్యాగ్లో బట్టలు కూడా తడిపి ఆరవేయవలసిందే. ఇలా పెరిగిన రమణికి అత్తవారింట ఆచార వ్యవహారాలు కష్టమని అనిపించలేదు ఎప్పుడు. మారుతున్న కాలంతో పాటు ఇప్పుడిప్పుడే శారదమ్మలోనూ కాస్త మార్పు వస్తోంది. ఆ తర్వాత లాస్య, అమ్మా, మడిబట్ట ఎవరైనా ముట్టుకుంటే కట్టుకునేవారికి తెలియకపోతే పర్వాలేదా అని అడిగింది. అది తప్పని చెప్పిన తనతో, మరి పెద్దమ్మ అన్నయ్యనే సపోర్టు చేసింది అంది. లాస్య, ఎక్కడొక్కడ వదిలే, అది వాళ్ళ దృష్టిలో తప్పు కాకపోవచ్చు, మనం అలా ఉండకూడదు అంతే అంది. తను చెప్పింది లాస్యకు ఆ వయసులో అర్థమైందో లేదో బుర్ర ఊపింది మరేం మాట్లాడకుండా. లాస్య ఇంజనీరింగ్ చేసి జాబ్లో చేరిన కొన్ని వారాల్లోనే సంబంధం కుదరడం, పెళ్ళయి భర్తతో అమెరికా వెళ్ళిపోవడంతో ఇల్లు బోసిపోయినట్లయి కొద్ది రోజులు దిగులుగా అనిపించింది రమణికి. తర్వాత అలవాటు పడిపోయింది. అప్పుడప్పుడు తోటికోడలు కాల్ చేసి మాట్లాడి కష్టసుఖాలు చెప్పుకుంటూనే ఉంటుంది. అత్తమామలు బ్రతికున్నన్ని రోజులు వారి మీద చాడీలు చెప్పేది. ఇప్పుడు కోడలు గురించి చెప్తోంది, అంతే తేడా. ఈరోజు కూడా కాల్ చేసి చెప్తుంటే వింటోంది. రమణి, మా కోడలు శైలజ నాలుగు రోజులకు సరిపోయే కూరలు ఒకేసారి వండి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి అప్పటికప్పుడు వెచ్చబెట్టి పెడుతోంది. అదేంటంటే జాబ్ చేసే నాకు ఏ రోజుకు ఆ రోజు వండాలంటే ఎలా కుదురుతుందని అంటుంది. ఇంట్లో ఉండి వెలగబెట్టే ఉద్యోగమే అయినా సరే ఈ నిల్వ పదార్థాలు తినడం తప్పడం లేదు. కీళ్ళ నొప్పులతో బొత్తిగా లేచి పని చేయలేకపోతున్నాను. సరిపెట్టుకోవాలని మీ బావగారు అంటూ ఉంటారు. అంతకన్నా ఏం చేయగలను? మరో మాట, ఆ మధ్య ఓ రాత్రి మంచినీళ్ళ బాటిల్ దగ్గర పెట్టుకోవడం మర్చిపోయాను. దాహం వేసి వంటగదిలోకి వెళ్తున్న నాకు అబ్బాయి కోడలు మాట్లాడుకునే మాటలు విని వీడేనా ఇలా అంటున్నాడు అని బాధేసింది.
శైలు, అమ్మతో వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచి వెచ్చబెడుతున్నానని చెప్పడం దేనికి? నువ్వు చెప్తేనే కదా ఆవిడికి తెలిసేది. పగలంతా పడక కుర్చీలోంచి లేవకుండా టీవీకి అంటుకుపోయి ఉండే అమ్మకు నువ్వు ఎప్పుడు వండింది తెలియదుగా. వాడలా అనడం. కోడలు నవ్వులు. ఏం చెప్పమంటావు? ఆమె ఇంకా మాట్లాడుతూనే ఉంది. రమణి చెవికి ఎక్కడం లేదు. గతంలో ఇలా అబద్ధాలు చెప్పి పిల్లల్ని చెడగొట్టింది ఈవిడే కదా అనిపించింది ఆమెకు. ఆవిడ వాక్ప్రవాహం ఎప్పుడు ఆగిపోయిందో గమనించలేదు ఆలోచనల్లో మునిగిన రమణి. నీవు నేర్పిన విద్యయే నీరజాక్షి అంటే ఇదే కాబోలు, చేతిలో ఫోన్ కింద పెడుతూ అనుకుంది. ఇదండి కథ. విన్న మీరు నన్ను ప్రోత్సహించేందుకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి మరిన్ని కథలు వినేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. రచయిత్రి కమలాదేవి పురాణపండ.